నమస్తే. ఈరోజు ఒక ప్రత్యేక విషయాన్ని మీకు చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఒక క్లయింటు నా దగ్గర వచ్చారు. సార్ లాయర్ గారు, నేను ఒక ప్రాపర్టీ కొన్నాను. అయితే ఆ ప్రాపర్టీ కొని ఆరు నెలలు అవుతుంది. ఆ ప్రాపర్టీ ఎక్కడుందో లొకేషన్కి వెళ్తే ఆ ప్రాపర్టీ అక్కడ మ్యాచ్ అవుతలేదు. హౌస్ కడదామని వెళ్తుంటే పర్మిషన్ ఇస్తలేదు, ఒకసారి చూడండి సార్ అని. అసలు ఆయన్ని అడిగిన అసలు రిజిస్ట్రేషన్ ఎలా జరిగింది, ఏ ప్రాసెస్లో జరిగిందో ఒకసారి ఆ రోజు జరిగిన రిజిస్ట్రేషన్ జరిగిన విధానాన్ని ఒకసారి చెప్పు అని అడిగాను. అతను చెప్పిన ఆన్సర్ని చూసి నిజంగా ఒకసారి అవాక్ అయ్యాను. అతను చెప్పిన ఆన్సర్ ఏంటంటే, ఎవరో ఏజెంట్ ఇక్కడ సైట్స్ ఉన్నాయని ఫోన్ చేయడం, అతనికి ఓకే అయితే అని చెప్పేసి రికార్డు చూడాలి అంటే అక్కర్లేదండి, నాకు తెలిసిన వ్యక్తి ఉన్నారు, వారు చాలా చక్కగా రిజిస్ట్రేషన్ చేసేస్తారు, నేను అన్నీ రెడీ చేసి పెడతాను, మీరు టికెట్ కొట్టుకుని అంటే టికెట్ బుక్ చేసుకుని రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేయండి, మీకు హాఫ్ అన్ అవర్లో రిజిస్ట్రేషన్ అయిపోతుంది, మళ్ళీ ఈవినింగ్ ట్రైన్కి వెళ్ళిపోదురు కానీ మీరు బెంగళూరు నుంచి వస్తున్నారంటారు కదా, నేను పలానా డేటు టైము చెప్తాను వచ్చేయండి సార్ అన్నారు. ఓకే అన్నారు. వారి యొక్క ఆధార్ కార్డు వాట్సాప్ పెట్టారట, పాన్ కార్డు వాట్సాప్ పెట్టారట, అమౌంట్ కూడా ఆన్లైన్లో పంపించేశారు. అన్నీ ఇక్కడ రెడీగా ఉన్నాయి, రిజిస్ట్రేషన్ చేసేసారు, చక్కగా రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఈవినింగ్ మళ్ళీ ట్రైన్కి వెళ్ళిపోయారు. ఇక్కడ జరిగింది విషయాన్ని మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అంతా కూడా గాలిలోనే జరిగినాయి అన్నీ కూడా. అంటే వాట్సాప్లోనేమో రికార్డు చూసుకున్నారు, ఫోన్లో ఏమో సంభాషించుకున్నారు, ట్రైన్లో ఏమో జర్నీ చేశారు, రిజిస్ట్రేషన్ ట్రైన్లో వెళ్ళిపోయారు. అంతా గాలిలో జరిగిపోయింది కాబట్టి ఈ డాక్యుమెంట్ కూడా గాలిలో పోయింది సార్. ఇందులో ఉన్న అంశాలన్నీ కూడా పొంతన లేవు. ఫీల్డ్ వెరిఫికేషన్ చేస్తేనేమో ఫీల్డ్లో ఉన్న సరి నెంబర్లు బౌండరీస్ మ్యాచ్ అవ్వడం లేదు. సో ఈ దస్తావేజ్ ఎందుకు పనిచేస్తారు సార్, మీరు వేరే విధంగా అప్రోచ్ అవ్వాల్సి ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఈ వీడియో చెప్పడానికి గల కారణం, ఎప్పుడూ కూడా ఎంతో కష్టపడి శ్రమించి సేవింగ్ చేసిన అమౌంట్తో మీరు కొనే ఆస్తుల్ని సరైన పద్ధతిలో సరైన మార్గంలో మీరు తెలుసుకోకుండా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం వల్ల ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎప్పుడూ కూడా గాలిలో వచ్చిన గాలిలోనే పోతాయనడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణగా మీకు చెప్పడం జరిగింది. జై హింద్.